ఒక చిన్న పల్లెలో రాము అనే ఒక మంచి వ్యక్తి ఉండేవాడు. ఆయన భార్య లక్ష్మి చాలా సంతోషంగా జీవించేవారు. వారికి ఇద్దరు పిల్లలు. కూతురు హరిణి, కొడుకు చిన్ను. ఆ ఇల్లు ఎప్పుడూ నవ్వులతో, ఆటపాటలతో నిండిపోయి ఉండేది. ఒకరోజు ఉదయం పక్షులు కిలకిలమని పాడుతున్నాయి. కిటికీ తలుపులు దూరం నుంచి మల్లెల పరిమళం లోపలికి వస్తుంది. అమ్మ కిచెన్లో బిజీగా ఉంటూ దోశలు వేస్తుంది. హరిణి, అమ్మా, ఈరోజు ఏదో ప్రత్యేకంగా చేయాలనిపిస్తుంది. అమ్మ నవ్వుతూ, ప్రత్యేకమంటే ఏమిటి తల్లి? నీకు పులిహోర కావాలా, లేక బజ్జీలు వేయనా? హరిణి, అది కాదమ్మా, మనమంతా కలిసి పిక్నిక్ వెళ్దామా? హరిణి తన ఆలోచన చెప్పింది. అమ్మ చిరునవ్వు పెట్టింది. కానీ నాన్నని అడగాలి కదా తల్లి అని చెప్పింది. మన ఛానల్ లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అంతే. హరిణి త్వరగా నాన్న దగ్గరికి వెళ్ళింది. నాన్న, ఈరోజు మనం పిక్నిక్ వెళ్దామా? చిన్ను కూడా పక్క నుంచి వచ్చి, నాన్న, నేను వస్తా, మనం నది దగ్గరికి వెళ్దామా? నాన్న కాసేపు ఆలోచించినట్టు నటించాడు. సరే, కానీ ఒక షరతు ఉంది. చిన్ను, ఏమిటా షరతు నాన్న? మనమంతా కలిసి వంట చేసి స్నాక్స్ తయారు చేయాలి. ఎవ్వరూ తప్పుకోవద్దు. పిల్లలు ఉత్సాహంగా అంగీకరించారు. వంటింట్లో అందరూ కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. అమ్మ దోశల పిండి కలిపి దోశలు వేసింది. హరిణి బిస్కెట్లు ప్యాక్ చేసింది. చిన్ను పేపర్ ప్లేట్లు సర్దాడు. వంట అయిపోయాక స్నాక్స్, నీళ్ళు బాటిళ్ళు, పండ్లు అన్నీ ఒక పెద్ద బుట్టలో వేసుకున్నారు. నాన్న సైకిల్ రిక్షా తీసుకువచ్చాడు. అందరూ కూర్చొని పాటలు పాడుకుంటూ ప్రయాణం మొదలుపెట్టారు. దారిలో పూల తోటలు, పొలాలు, పక్షులు, కిలకిల ధ్వని అన్నీ చూడటాన్ని పిల్లలు ముచ్చటపడ్డారు. ఎలా దారిలో పాటలు పాడుకుంటూ ప్రయాణం సాగించారు. చిన్ను ఒక పువ్వు నాన్నకిచ్చి, ఇది హీరోలకి ఇచ్చే పువ్వు అన్నాడు. చివరికి వారు గ్రామం బయట ఉన్న ఒక అందమైన నది ఒడ్డుకి చేరుకున్నారు. నీరు స్వచ్ఛంగా మెరిసిపోతుంది. పక్కనే పెద్ద వేప చెట్టు నీడలో అందరూ కూర్చున్నారు. మొదట అందరూ కలిసి బిస్కెట్లు, పండ్లు తిన్నారు. కాసేపు అందంగా ఆనందంగా గంతేశారు. తర్వాత నాన్న పిల్లలకి చిన్న ఆటలు పెట్టాడు. అలా ఆడుకుంటూ కాసేపు గడిచిపోయింది.
ఆటల మధ్యలో చిన్ను ఒంటరిగా నది దగ్గరికి వెళ్ళి నీటిలో ఆడటం మొదలుపెట్టాడు. నీరు లోపలికి ఎక్కువగా వెళ్ళిపోగా కాలు జారిపోయి పడిపోయాడు. హరిణి ఆ విషయం చూసి చిన్ను ఆగు అని పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే అమ్మా నాన్నకు కూడా చెప్పింది. బయటికి లాగారు. చిన్ను భయంతో ఏడవబోయాడు. నాన్న మోకాళ్ళపై కూర్చొని, నాన్న, నీకేం కాలేదు. కానీ ఇక మీద జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడ ఉన్నా దగ్గరలోనే ఉండాలి అని ప్రేమగా చెప్పారు. సూర్య అస్తమించినప్పుడు ఆకాశం నారింజ, గులాబీ రంగులతో మెరిసింది. అందరూ ఒక వలయంలాగా కూర్చొని నాన్న చెప్పిన పాత జానపద కథ విన్నారు. హరిణి తన తల అమ్మ మోకాళ్ళపై పెట్టి నిద్రపోయింది. చిన్ను నాన్న భుజాలపై తలపెట్టి. ఆ క్షణంలో లక్ష్మి అమ్మ మనసులో ఒక భావన వచ్చింది. డబ్బు, వస్తువులు అన్నీ పక్కన, కానీ ఇలాంటివి మనసు కలిగే క్షణాలు నిజమైన సంపద. ఇంటికి చేరిన తర్వాత కూడా పిల్లలు ఆ రోజు జరిగిన ప్రతి విషయం చెప్పుకుంటూనే నిద్రపోయారు. ఆ రాత్రి రాము, లక్ష్మి ఒకరినొకరు చూసి చిరునవ్వు నవ్వారు. లక్ష్మి, ఆ రోజు పిల్లలతో గడిపిన సమయం నిజంగా బంగారం కంటే విలువైనది. రాము, అవును, కుటుంబం కలిసుంటే ప్రతిరోజు పండగలాగే మారుతుంది. అందరికీ బాయ్.
ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ తర్వాత కథలో కలుద్దాం.